మనం చాలా వరకు బయట లేదంటే సినిమాల్లో కానీ ఒకే పోలికలతో ఉండే వారిని చూస్తూ ఉంటాం. అలా మన రియల్ లైఫ్లోనే కాకుండా ఇండస్ట్రీకి చెందిన చాలా మంది హీరోయిన్స్ పోలికలతో కూడా ఎంతో మంది ఉన్నారు. ఇక అలా ఒకే పోలికలు కలిగిన వారిని చూసినప్పుడు మనకి చాలా ఆశ్చర్యం వేస్తుంది. మరి మన టాలీవుడ్ హీరోయిన్స్ పోలికలతో ఉన్న వారెవరెవరో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
All I want, all I want, me and you, been so long, been so long. Why you keeping me waiting? All I want, all I want, me and you, been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.